మీ ఎలాంటి ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త వేదిక్ వేదికాలజర్ బోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడారు నమస్కారం గురువు గారు మణికంఠ గారు నమస్కారం అండి గురువు గారు నవంబర్ మాసం విశేషంగా మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఏ లక్షణంలో ఉన్నారు దీని తాలూకు ఇంపాక్ట్ ఎంత వరకు ఉంటుంది ఈ మాసం ప్రత్యేకంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో మనం నవంబర్ మాసం ఉన్నాం కానీ ఫస్ట్ ట్వంటీ డేస్ మనకి కార్తీక మాసంతో ఉందండి ఇది ఈ రాశి వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఎందుకంటే ఫస్ట్ ట్వంటీ డేస్ ఇదికి శివుడికి విష్ణుడికి ఎంతో ప్రీతికరమైన మాసం మన తెలుగు రాష్ట్రాలు ఎక్కువ రుద్రాభిషేకాలు శివుడికి అభిషేకాలు చేయటం మనకు పరంపర ఉంది అంతేకాకుండా సోమవారాలు కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటాం ఈ టైంలో మనకి శాస్త్రాలు ఏం చెప్పారంటే అండి వైష్ణువుడికి కనుక నమస్కారం కనుక విష్ణుమూర్తికి ఎవరైతే చేస్తారో తులసి చెట్టును చేస్తారు విసిరి చెట్టును పూజ చేస్తారో వాళ్ళకి ఉన్న అష్ట కష్టాలు తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు మనకి భాగవతంలో అడితే చెప్తుంది అనమాట ఎక్కడ మనకి ఆధారం లేనప్పుడు మనకి సరండ టు ద విష్ణు భగవాన్ అని చెప్తూ ఉంటారు అనమాట విష్ణుకి ఎప్పుడైతే మనం శరణాగతి చేస్తామంటే అన్ని అరిష్టాలకు శాంతిస్తాయి అంట అందుకని ఈ మంచి మాసంలో అందరూ మీనరాశికి చాలా చాలా ఇంపార్టెంట్ అండి వీళ్ళు బాగా పడని బాగానే లేజెస్ట్ పడని ఏదైనా లిస్ట్ లో ఏదైనా ఉందంటే అది లేదు లిస్ట్ ఆఫ్ విలువడిన బాధలను లిస్ట్ తీసుకొని చెట్ మార్కులు చేసుకుంటే అన్ని వెలువడి ఉంటారు అనమాట అందుకని ఇలాంటి వాళ్ళకి వాటి అన్నిటికీ ఒక సమయం రావడానికి మీనరాశి వాళ్ళకి ఇది చాలా చాలా ముఖ్యం ఆ తర్వాత కూడా చాలా పెళ్లిళ్ళు అవన్నీ ఉన్నాయి మంచి రోజు మనం చెప్పుకోవచ్చు ఈ టైంలో మీనరాశి వాళ్ళకి పర్టికులర్ గా ఒక విషయం చెప్పాలి ఈ మాసంలో నాకు ఒక క్లయింట్ యుఎస్ నుంచి వచ్చారు ఆ ఈ మేనరాశితో పాటు వాళ్ళది మిస్ సింహరాశి మీనరాశి సింహరాశి ఇద్దరు చాలా ప్రాబ్లం అవుతుంది వాళ్ళు నా వీడియో చూశారు వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యారు వాళ్ళు ఆల్రెడీ అది ఫేస్ చేస్తూ ఉన్నారు వాళ్ళకి ఒక నలభై బిజినెస్ యూనిట్లు ఉన్నాయండి వచ్చేసి మీ గురువు గారు మీ వీడియో అంతా చూసాము మీరు ఏదైతే చెప్పారో మేము ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నాము మరి మేము బిజినెస్ అన్ని చేస్తున్నాము మా ఇద్దరి మధ్య గొడవలతో బిజినెస్ ప్రాబ్లమ్ చాలా అయిపోతూ ఉంది ఎంత దూరం కష్టపడి సంపాదించుకున్నాం రెమెడీ ఏమని చెప్పండి అని చెప్తే వాళ్ళు ఇంకొక మాట కూడా మీకు కావాలంటే ఫండింగ్ ఇస్తాం రీసెర్చ్ అయినా చేయండి కానీ ఇది మాత్రం మాకు ఉండకూడదు అని చెప్పారు నేను ఒక నలుగురు వేల బ్రాహ్మణులు పురోహితులు మాకు తెలిసిన వాళ్ళు మొత్తం కూర్చొని వాళ్ళ జాతకాలు మొత్తం తీసుకొని పక్కన పెట్టేసి ఐదు రోజులు ఫ్యూజ్ చేసామండి ఇందులో విశిష్టంగా మనకి శాస్త్రం ఏం చెప్పారు అలానే వేదాల్లో ఉన్న మంత్రాలు పురాణాల్లో కొన్ని మంత్రాలు ఉంటాయి తాంత్రిక శాస్త్రాలు కొన్ని ఉంటాయి దశ మహావిధుల్లో కొన్ని ఉంటాయి మొత్తం కంబైన్ చేశామంట కంబైన్ చేసి ఒక ప్యాటర్న్ లాగా చేసి అట్లా పాశుపత అభిషేకాలు ఇటు మాముల అభిషేకాలు ఇటు గ్రహ జపాలు ఇవన్నీ చేసుకొని మళ్ళీ వాళ్ళ ఇష్టకారేసి దీనికి కలిపేసి అన్ని కలిపి ఒక ప్యాటర్న్ లాగా తయారు చేసి వాళ్ళు దానికి ఫండింగ్ ఇచ్చారు చక్కగా పొజులు డేస్ చేసామండి ట్వంటీ వన్ డేస్ కి థర్టీ వన్ డేస్ కి పాజిటివ్ న్యూస్ ఒక మెసేజ్ పెట్టారు వెరీ హ్యాపీ నెక్స్ట్ ఇవాళ చేసిన ఒక గొప్ప ఏమంటేనండి ఇక్కడ నుంచి వెళ్ళి జాబులకి ఇబ్బంది పడుతుంటే అలా బిజినెస్లు పెట్టి సంపాదించడం అనేది ఎంత కష్టం అండి వాళ్ళకి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే శాస్త్రాన్ని వాళ్ళకి ఇంపార్టెన్స్ తెలుసు అండి అందుకని వాళ్ళు అంత పెద్దగా ఎదిగారు అక్కడ ప్రాబ్లమ్ ముందుగానే సెల్స్ అయ్యి ఇండినట్లు ఏం మెసడేస్ కూడా తీసుకుని దానికి సంబంధించినంత చేసేసుకున్నారండి సో ఇంత గొప్ప ఈ శాస్త్రాన్ని ప్రతి ఒక్కరు మీన రాసిన వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఎన్నో డిమిటీస్ అండి ఇంత బాధలో మీరు పన్న అవసరం లేదు మనకు డబ్బులు లేకపోతే అది వేరే విషయం అనుకోండి అట్లీస్ట్ మనకు మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నాము ఒక ఎమ్మెంసీ కంపెనీలో జాబ్ చేసుకుంటున్నాము వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసుకుంటూ ఉన్నారు లేదంటే బిజినెస్ దేవుడు దేవులు అంతా బాగుంది ఈ టైంలో లో అవసరం లేదండి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే చాలా మంచిది అందులో మీనరాశికి ఒక ఫిష్ డౌన్ ఒక ఫిష్ అప్ ఎందుకు పెట్టారంటే ఇందాక ఆ క్లయింట్ ఎగ్జాంపుల్ వాళ్ళు డౌన్ లో ఉండి ఇలా ఉండకూడదని మళ్ళీ అప్పుగా చూశారు రెండు ఫండింగ్ చేశారు ఆ రీసెర్చ్ ఎంతమంది తర్వాత వచ్చే వాడుతూ ఉన్నాం వాళ్ళు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు చూడండి అందుకనే వాళ్ళు అంత గొప్ప వ్యక్తులు ఎందుకైనా అందుకేనండి చూడండి బ్రాహ్మణ్ పోషించారు వేద బ్రాహ్మణకి ఇచ్చారు నాలాంటి వాళ్ళకి విలువ ఇచ్చారు తర్వాత ఈ నాలెడ్జ్ పూల్ చేయటం వల్ల అది వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంటే ఆ పుణ్యం అంతా వాళ్ళకే వచ్చేది కదండి అంతే కదండి వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా చూడండి అందుకని ఒక చిన్న పని చేయటం వల్ల ఈ రీసెర్చ్ చేసిన ప్యాటర్న్ నేను ఇంకా లాంగ్ వాడుతూనే ఉంటాను కదండి ఈ డిస్కవరీ సో ఇలా మీన రాసి వాళ్ళు ఈ నట్స్ని ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ చక్కటి పరిహారాలని అవన్నీ చేసుకోవాలని చెప్పేసి ఒక అడ్వైజ్ అండి వాళ్ళకి తర్వాత ఎవరైనా దానికి ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్లీ కాల్ చేస్తే విత్ కెన్ హెల్ప్ దేవండి తర్వాత ఈ మాసం పర్టికులర్ గా చూసుకుంటే మీనరాశి వాళ్ళకి ఒక లక్కీ ఏంటంటేనండి ధన ప్రవాహం విపరీతంగా ఉంది గురువు వల్ల అయితేనేమండి శుక్రు వల్ల అయితేనేమండి మిగతా గ్రహాల వల్ల శ్రేణి యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఆ గ్రహాలు వాటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి కాబట్టి మిగతా గ్రహాలు వచ్చేటప్పటికి అంత ప్రతికూలంగా అనుకూలంగా లేవు అని మనం చెప్పుకోవాలి మనం ఇందులో మీనరాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే పూర్వభద్ర ఉత్తరాభద్ర రేవతి నక్షత్రాలు ఇందులో ఉంటాయి గ్రహాలు గురు గ్రహం తర్వాత బుధ శుక్ర కుజ బుధ సూర్య గ్రహాలన్నీ ఐదు గ్రహాల యొక్క ఇంపాక్ట్ చేయడం మీద ఉంది మనకి ఏం చెప్తారంటే మహర్షులు లఘు గోచరం సూక్ష్మ గోచారం ఒక కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే ఇందులో ఆ ఐదు ముక్కల్లో చెప్తారు ఫైవ్ వర్డ్స్ లో చెప్తారు ఎలా ఉంటుందంటే ఫస్ట్ పుత్రుల వల్ల ధన సంపాదన వల్ల బాగుంటుంది రెండోది ద్వేషం ఆ దేహ రుచం విఘ్నం అని చెప్తుంటారు ఏదైనా చేస్తే ఆటంకాలు వస్తుంటుంది శారీరకంగా అలసట ఉంటుంది తొతుల చుట్టూ వాతావరణం అంతా ఆ ద్వేషపూరితంగా ఉంటుంది అని మనకు సంస్కృతంలో మన మహర్షులు చెప్తారండి మనం డీటెయిల్ చూసుకుంటే సూర్యుడికి ఇళ్ళ రాశి నుంచి తొమ్మిదో ఇంట్లో ఉండటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్ అని చెప్తారు ఒక రకంగా ఓవరాల్ గా బాగుంటుంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మేనేజ్ చేసుకుని ముందుకు వెళ్తారు బట్ ప్రాబ్లమ్స్ ఏ సైడ్ లో వస్తాయంటండి మనకేం చెప్తారంటే సంస్కృతంలో నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్య లాభార్ధ నాశ విచారో నవమే రవి అని చెప్తారు అంటే తొమ్మిదో గనుక రవి ఉంటే విచారం కలుగుతుందంట నింద అపరాధ వీళ్ళకి ఏ లోపం లేకపోయినా కానీ పాపం వీళ్ళని నిందిస్తూ కూర్చుంటారు అంతేకాకుండా కలహం వీళ్ళది ఎలాంటి దోషం ఉండదు కానీ అన్ని మిస్టేక్ వీళ్ళే చేశారని తిడుతూ ఉంటారంట ఈ టైంలో ధనాన్ని కోల్పోతూ ఉంటారు మంచి ఉద్దేశంతో ఏ పని చేసినా కానీ అప్రిషియేషన్ ఉండదు తర్వాత విచారం విపరీతంగా ఉంటుంది అని మనకి చెప్తూ ఉంటారు అయితే కుజుడుకోవడానికి వీళ్ళకి తొమ్మిదో రోజు ఇంట్లో ఉండటంతో ఇంకా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయిపోతూ ఉంటుంది దీంట్లో పర్టికులర్ ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్ ఉంటుంది ఆయన ఏమైనా మంచి మంచి పనులు చేయాలంటే వాటికి తీర్థయాత్రలు చేయాలన్నా కానీ కుదరదు పూజలు చేయాలన్నా కానీ చేయలేరంట చూడండి కరమంట అంత స్ట్రాంగ్ గా ఉంటున్నా నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ చేయలేను నేను ఉదయాన్నే లేచి మెడిటేషన్ చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయలేను తిరుపతి వెళ్దాం అనుకుంటాను వెళ్ళలేను కార్తీక మాసం అని తెలుసు చేయలేను ఈ టైప్ పరిస్థితి ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా మనకి కుజుడు తొమ్మిదో ఇంట్లో అంటే అశనాచ ధనశూన్యం శోషణం దేహపీడనం అని చెప్తారు అంతే స్థాన నాశనం విరోధచ్చ నవమస్తే ధారాసుతే భవేత్ అంటారు ఈ టైంలో నీలరాశి వాళ్ళకి బిగిలింగ్ చెప్తుంటే ఒక్క రూపాయి మీరు జైబులో నుంచి తీసి ఖర్చు పెట్టే ముందు వెయ్యి సార్లు ఆలోచించండి ఒక్క రూపాయి పోయింది ఒకటి పోయింది అసలంగా తిరిగి రాదు వీటన్నిటికంటే ముందు ముఖ్యంగా డబ్బులు పోతుంది ఆ డబ్బులు ఎవరికైతే ఇచ్చారో మీ గురించి వంద రకాల నెగిటివ్ బయట ప్రచారం చేసేస్తారు ఇది మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ లాస్ట్ వన్ ఇయర్ మీద జరుగుతుంది ఇంకా వచ్చే ఫైవ్ సిక్స్ మంత్స్ ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో వీళ్ళకి స్థాన నాశనం ఈ కుజుడు పొజిషన్ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంతమంది ప్రాజెక్టులు కంప్లీట్ అయిపోయేసి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కంపెనీలో ఉన్నామో చదువు పోయామో చదువు ఈ టైపు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది విచారకరంగా ఉంటారు ఈ టైంలో వీళ్ళు సరిగ్గా దేహ శోషణం శరీరాన్ని సరిగ్గా కేర్ తీసుకోరు శరీరం అంతా ఎండిపోతుంది సరిగ్గా భోజనం చేయలేరు భోజనం చేయాలన్న ఆలోచన కూడా ఉండదు భోజనం చేయడానికి కూడా చే కూర్చొని స్థిమితంగా భోజనం చేయనట్టుగా ఉంటుంది ఈ టైంలో విపరీతంగా ఖర్చు ఉంటుంది శత్రు బాధ పెరిగిపోతూ ఉంటుంది అయితే ఈ రాశి వాళ్ళకి శుక్రుడు చాలా మంచి ఉపశమనాన్ని తీసుకొస్తున్నాడు చాలా స్ట్రెంగ్త్ ఇస్తున్నారు గురు శుక్రుడు ఈ రాశి వాళ్ళకి చాలా బాగా ఉపయోగం చేస్తున్నారు ఇందులో శుక్రుడు కనుక చూసుకుంటే దుఃఖనాశం మహా సౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజ దర్శనం అర్ధ ప్రాప్తి నవమస్తే దురుగు నందని అని చెప్తారు ఈ టైంలో వీళ్ళకి ఎంత దుఃఖం ఉన్నా గానీ ఆ దుఃఖం అంతా పోయి ఏదో ఒక విధంగా మళ్ళా నార్మల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు కంఫర్టబుల్ గా ఉంటారు బంధులతో మిత్రులతోటి చక్కగా కలిసి సమావేశాలన్నీ చేసుకుంటూ ఉంటారు ఈ టైం లో హైయర్ అఫీషియల్ కలుస్తారు పొలిటీషియన్లు అయితే హైయర్ పోస్ట్ల గురించి ట్రై చేస్తూ ఉంటారు ఆ కాకుండా ఎవరైనా ప్రమోషన్స్ రావాలంటే ప్రమోషన్ గురించి ట్రై చేస్తూ ఉంటారు ఈ టైంలో ధనం వచ్చే అవకాశం కూడా విపరీతంగా ఉంది అని చెప్పుకోవాలి ఓవరాల్ గా టైం వెనుక చూసుకుంటే మంచి ఫుడ్ తింటూ చక్కగా హ్యాపీగా ఉంటారు శుక్రుడు వీళ్ళని చాలా విధాలు కాపాడుతూ ఉన్నారని మనం చెప్పుకోవాలి బాగా ఇబ్బంది పడుతున్న గ్రహం కుజుడు ఇక నక్షత్రాల పరిస్థితికి వస్తే ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి ఈ నెల వాళ్ళకి ఎలా ఉండబోతుంది సో నక్షత్రం ప్రకారం పూర్వభద్ర ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాలు చూసుకుంటే కొంచెం వీళ్ళకి టఫ్ గానే ఉంది ఛాలెంజింగ్ గా ఉందని మనం చెప్పుకోవాలి ఒకటి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఆ వస్త్ర లాభము పార్టీలకి లేదంటే మనకి జ్యువెలరీ బట్టలు ఇవన్నీ కొన్ని అవకాశం ఎక్కువ కానీ పరవాసము ఉన్న ప్లేస్లో నుంచి దూర ప్రయాణ దూర ప్రదేశాలు వెళ్ళి అక్కడ నివాసం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ట్రాన్స్ఫర్ అవ్వటం కానివ్వండి ఫారిన్ వెళ్ళటం కానివ్వండి ఫారిన్ రిలేటెడ్ వ్యవహారాలు చేయటం కూడా వీళ్ళకి అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు కొన్ని కారణాల వల్ల ఆరోగ్యం బాగుండదు ధనానికి ఇబ్బంది పెడుతూ ఉంటారు తర్వాత అతిగా భయపడుతూ ఉంటారు విపరీతమైన భయం పడుతూ ఉంటారు అసలు ఎలా ఉంటుంది ఏంటి ఫ్యూచర్ ఈ టైంలో అందుకని దీన్ని కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఉత్తరా భాద్ర వాళ్ళకి అదే దరిద్రము అతి భయము పరవాసము రోగము వస్త్రలాభము చూపిస్తుంది అంటే ఎక్కువగా నెగిటివ్ గానే ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి రేవతి నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఫారిన్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ కానీ ఏదైనా చేస్తే కలిసి వచ్చే అవకాశం ఉంది కానీ రోగము దరిద్రము అతివయము చూపిస్తుంది ఇక్కడ దరిద్రము అంటే మనం మాట్లాడేది కాదండి ఫైనాన్షియల్ గా క్రైసిస్ ఉంటుందని చెప్పుకోవాలి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది సో ఈ రాశి వాళ్ళకి కొంచెం ఛాలెంజింగ్ గా ఉంది ఉత్తర భాద్ర రేవతి నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది మీ చేత్తో మీ కళ్ళతో మీ బ్లడ్ మీరే చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంది చిన్న పేపర్ కట్ కానివ్వండి పెద్దదైనా అయి ఉండొచ్చు కొంచెం ఇంకా ఇండివిజువల్ గా వీళ్ళకి ఆ దశలు అవన్నీ సరిగా లేకపోతే ఇంకా కలామిటీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళు అత్యంత ఇంపార్టెంట్ గా హై ప్రయారిటీ తోటి ఒకసారి కన్సల్టేషన్ తీసుకొని సేఫ్ గార్డ్ కోసం ఏమేమి చేయాలో చేస్తే చక్కగా వీళ్ళు హ్యాపీగా ఉండొచ్చు ఉన్న తీవట్లన్నీ తగ్గించుకొని ముందుకెళ్ళిపోవచ్చు ఎంత పెద్ద బాధలు పడిన అవసరం లేదని చెప్పుకోవచ్చు ఇక పరిహారాల విషయానికి వస్తే అత్యవసర పరిహారం అంటే ఏం చెప్తారు ఎటువంటి దైవారాధన బాగా అవసరం అంటారు ఫస్ట్ ముఖ్యంగా వీళ్ళకి శని పార్శ్వతి అభిషేకం చేయించుకోవాలి శనికి సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవాలి శనికి అధిష్టాన దేవత దక్షిణ కాళీ అమ్మవారు కాబట్టి మంత్రం చాలి ఇది చూడండి ఇదంతా నాకు మినరాశి వాళ్ళు రీసెర్చ్ చేసిన జ్ఞానం అప్రిషియేట్ ఒక షా ఒక ఫిష్ డౌన్ ఫిష్ అప్ ఎందుకు ఉంటుందంటే అది ఆ ఇంట్రాక్షన్ లో నాకు రియల్ లైఫ్ లో ఒక ఎగ్జాంపుల్ దొరికింది అనమాట వాళ్ళు ఎలా చేశారు చూడండి అందుకని వాళ్ళకి అవి ఆ ప్యాటర్న్ చేస్తాం కాబట్టి వచ్చిన వాళ్ళకంతా ఈ ప్యాటర్న్ చేస్తే చాలా వరకు తీవ్రతలు తగ్గిపోతూ ఉంటుంది ఇవి కాకుండా జనరల్ గా ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రతి సమస్యకి ఒక పాశుపత అభిషేకం ఉందండి మన తెలుగు వాళ్ళకి పాశుపత అభిషేకం చాలా పవర్ఫుల్ గా చేస్తాయి ఈ టైంలో రుద్రాభిషేకము రుద్ర పూజలు చేయించుకుంటే ఎంత ప్రాబ్లం ఉన్నా పోతుందండి శివుడికి సంబంధించిన ఆలయాల్లో చేయండి ఇంటికి సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు వేద పండితులను బ్రాహ్మణత్వంలో పిలిపించుకొని వాళ్ళ చేత అభిషేకాలు చూపించుకొని మంత్ర ఘోష చేయించుకొని వేద ఆశీర్వాదం చూపించుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ తగ్గిపోతుందండి భార్య భర్తల మధ్య లేదంటే పార్ట్నర్స్ మధ్య సయోగ్యత పెరుగుతుందండి ఇది చాలా ఇంపార్టెంట్ గా ఈ టైంలో చేయాల్సింది జనరల్ గా మనం వన భోజనాలకు ఎక్కువ వెళ్తూ ఉంటాం ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వీటికి అటెండ్ అవటం ఖచ్చితంగా చేయండి ఈ టైంలో చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది ఇంకా ఏదైనా కనుక ఈ టైంలో బిజినెస్ క్రైసిస్ ఉన్నా మేము స్వర్ణలక్ష్మి విశేషం చేస్తూ ఉంటాము చాలా మంచి రిజల్ట్ వచ్చేసింది భార్యాభర్తల మధ్య గొడవ ఉంటే మనకి విశ్వాసు గంధర్వ రాజహోమము అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా కానివ్వండి ఎన్ని క్రైసిస్లు ఉన్నా రిలేషన్షిప్స్ ఇష్యూ చాలా మంది కొన్ని ఉంటాయి రిపీటెడ్ ప్యాటర్న్స్ గా అయ్యా ఈ టైంలో ఎక్కువ ఉంటాయి ఈ టైంలో ఎక్కడ కాలసర్ప దోషం ఉంది ఇది ఉంటే ఇంకా క్రైసిస్ లోకి వెళ్ళిపోతారు జన్మజాతంలో కాలసర్ప దోషం ఉంది ఏనాడుచిలు ఉంది అది ఏమవుతుంది ఒక శాండ్విచ్ అయిపోతారు మాకు ఇలాంటి వాటికి ఏమైనా దోషాలు ఉన్నా కానీ త్రిపిండి దోషాలు ఉన్నా గానీ నవనాగు మండలం వేసి పూజలు చేస్తే ఆ దోషాలన్నీ పోతాయండి సో ఇలాంటి వాటికి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఉన్నా ముందు జ్యోతిష్యం చెక్ చేయించుకుంటే మనకు అర్థమవుతుంది ఎంత ఇంటెన్సిటీ ఉంది ఏంటి అని చెప్పేసి సో ఈ రాశి వాళ్ళకి ఎంత శీ శని ఉన్నా గానీ ఈ టైంలో అష్టైశ్వర్యాల వాళ్ళకి కలగాలి భోగభాగ్యాలు కలగాలి అని చెప్పేసి మనం సో ఓవరాల్ గా మీనరాశి వాళ్ళందరికీ కూడా ముందు రాబోయే కాలం అంత మంచి జరగలు మనస్ఫూర్తి కోరుకున్నాం ధన్యవాదాలు నమస్తే